హాయ్ అండి, welcome back to my channel Ramya Sri vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఈరోజు ఈ వీడియోలో మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వేసవి సెలవులు ఇచ్చారని చెప్పేసి వచ్చామన్నమాట. ఇంక పొద్దున్నకే టైం 6 అయింది. ఇంక మా బాబు అయితే పొద్దున్నే లేచి బ్రష్ అయితే చేస్తాడు. బ్రష్ చేసిన వెంటనే వాడికి రాగి అంబలైతే తయారు చేసి ఇచ్చాను. అందులో కొంచెం పాలు ఇంకా బెల్లం అయితే వేసి ఇచ్చాను అనమాట. మా బాబుకి పాలు ఇంకా బెల్లం వేసిస్తే చాలా బాగా తాగుతాడు. కరోనా టైంలో చాలా ఎక్కువగా తాగేవాడు ఈ రాగి అంబల్ని, మళ్ళీ ఇప్పుడు తాగాడనమాట. మొత్తం అంతా కూడాను మంచిగా ఫినిష్ అయితే చేస్తాడు. తర్వాత మా చెల్లి వాళ్ళు అయితే ఇక్కడ పులిహోర ప్రిపేర్ చేద్దామని చెప్పేసి చెనక్కాయలను అయితే ఇక్కడ ఒలుస్తున్నారు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో చెన పలుకులు అయితే లేవు, అందుకోసమని చెప్పేసి చెనక్కాయలను అయితే ఇక్కడ ఒలుస్తున్నారు. ఇంకా మా చెల్లి వాళ్ళ బాబు అయితే వాళ్ళు ఒలుస్తుంటే వీడు తింటూ ఉన్నాడనమాట. మేము ముగ్గురు అక్క చెల్లెలు కలిసి చాలా సంవత్సరాలు అవుతుందన్నమాట. ఇంకా అంటే కలుస్తున్నాము, కానీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ముగ్గురం కలిసి ఉన్నదైతే ఇలానే అనమాట. ఎవ్వరం కూడాను ఒక నైట్ అయితే స్పెండ్ చేయలేదు. ఇలా అందరం కూడాను ఇప్పుడైతే స్పెండ్ చేద్దామని చెప్పేసి సెలవులకి అందరం కూడా వచ్చామన్నమాట. ఇంకా పులిహోర అయితే ప్రిపేర్ చేస్తాము. పులిహోర అయితే మా చెల్లి అయితే సూపర్గా చేసింది. ఇంకా పులిహోర చేసిన వెంటనే మా పిల్లలకైతే ఫస్ట్ పెట్టేసామన్నమాట. వాళ్ళు ముగ్గురు కూర్చొని అయితే తింటున్నారు. మా చెల్లి చేసిన పులిహోర మా పిల్లలు ముగ్గురు కూడాను చాలా బాగా నచ్చిందంట. ఇంకా ముగ్గురు కూడాను ప్లేట్లు ఖాళీ చేస్తారనమాట. మా పిల్లలు తినడం కంప్లీట్ అయిన తర్వాత మేము తినడం అయితే స్టార్ట్ చేసాము. బ్రేక్ఫాస్ట్లోకి రాత్రి చేసిన చపాతీలు మిగిలిపోతే అందులోకి కొంచెం బంగాళదుంప కర్రీ అయితే ప్రిపేర్ చేసిందనమాట మా చెల్లి. ఒకరైతే పులిహోర చేశారు, ఇంకొకరైతే బంగాళదుంప కర్రీ అయితే ప్రిపేర్ చేశారు. అలా చపాతీలు అయితే తినేసామన్నమాట. ఇంకా తర్వాత మా నాన్న మధ్యాహ్నం టైంలో చేపలకైతే వెళ్ళారనమాట. మా నాన్న చేపలకి వెళ్ళకే పోవాలి, కానీ వెళ్తే మాత్రం ఖచ్చితంగా చేపలు అయితే తీసుకుని వస్తారు. ఈరోజు అయితే తీసుకుని వచ్చారు. ఏంటి తీసుకుని వచ్చారంటే ఒక కొరమీను, ఇంకా మిగతావన్నీ కూడాను బొచ్చులు అయితే తీసుకుని వచ్చారనమాట. ఇక్కడ మా బాబు అయితే భయం లేకుండా చక్కగా దాన్ని అయితే హ్యాండిల్ చేస్తున్నాడు.
ఎందుకు భయము?
ఇంకా ఈ చేపలన్నీ కూడా చాలా పెద్దగా ఉన్నాయని చెప్పేసి మా నాన్న అయితే కట్ చేశారనమాట. ఇందులో కొరమీను అయితే ఉంది కదా, సవడ అంటారు, అదైతే తల పెద్దగా మొత్తం అంతా కూడా సన్నంగా అయితే ఉందన్నమాట. తెచ్చినప్పుడే చాలా డౌట్గా ఉండేది. ఇంకా దానికి చిన్న చిన్న డాట్స్ లాగా కూడా వచ్చాయన్నమాట. అందుకోసం అని చెప్పేసి అది జబ్బు చేసిందని దాన్ని అయితే పడేసాము. మిగతావన్నీ కూడాను మా నాన్న అయితే కట్ చేశారు. ఈ చేపల్ని మేము కట్ చేయలేమని చెప్పేసి మా నాన్న కట్ చేయమంటే మా నాన్న కూడాను కత్తిపేటతో అయితే కట్ చేయలేకపోయాడు. ఈ చేప అయితే చాలా పెద్దగా ఉంది. దీన్ని అయితే కత్తితో అయితే ఫస్ట్ కట్ చేశాడనమాట.
ఒక్క చేపను కట్ చేస్తే ఇన్ని ముక్కలు అయితే వచ్చాయన్నమాట. చాలా ఎక్కువైతే వచ్చాయి. ఇంకా మిగతా చేపలన్నీ కూడా ఉన్నాయి. అన్నిటికంటే పెద్ద చేప అనమాట ఇది, అందుకోసమని చెప్పేసి ఎక్కువ ముక్కలు అయితే వచ్చాయి. మా పిల్లలకి చేపలు తేవడమేమో కానీ వాళ్ళైతే చక్కగా ఆడుకున్నారనమాట. ఇంకా వీడు వాడు పట్టుకున్నాడు, వీడైతే పట్టుకోలేకపోయాడు, చిన్నోడు కదా నాకు భయం అని చెప్తున్నాడు అనమాట. వీడైతే సైలెంట్గా ఒక పక్కనైతే ఉన్నాడు. మా నాన్న చేపలన్నీ కూడాను కట్ చేసి ఇస్తే మేము ట్యాంక్ మీద తీసుకుని వెళ్ళి మా అమ్మ మేము అందరం కూడాను చేపలన్నీ కూడాను నీట్గా క్లీన్ అయితే చేస్తాము. ఫైనల్గా చేప ముక్కలన్నీ కూడాను క్లీన్ అయితే చేస్తాము. ఇంక తర్వాత నేనైతే చేపలు అయితే పులుసు పెట్టాను అనమాట. చేపల పులుసు టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా మా పిల్లల కోసం అని చెప్పేసి కొన్ని అయితే ఫ్రై చేశాను. మా మరిదైతే కొండ నుంచి పనసపండు అయితే తీసుకుని వచ్చారు. ఇదైతే కాయ అనమాట. అందుకోసం అని చెప్పేసి మా నాన్న అయితే దీనికి కర్ర కొట్టారనమాట. ఇలా కర్ర కొడితే ముగ్గుతుందంట. ఇంక మా అమ్మ వాళ్ళ ఇంటి కోసం అని చెప్పేసి కూలర్ అయితే తీసుకున్నాము. ఇంకెలాగో వచ్చింది సమ్మర్ కదా, ఇంకా అందరం కూడా వస్తామని చెప్పేసి కూలర్ అయితే తీసుకున్నాం అనమాట. ఈ కూలర్ నేను ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ పెట్టాను. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళక ముందే ఈ కూలర్ అయితే వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసింది అనమాట ఆర్డర్. ఇంకా మా చెల్లి వాళ్ళు అయితే వీడియో అయితే తీశారనమాట. ఇంకా నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత కూలర్ ఎలా వచ్చింది ఏంటి అనేది చూస్తున్నాను అనమాట. కూలర్ అంతా కూడాను చాలా మంచిగా అయితే వచ్చింది. నేనేమనుకున్నానంటే కూలర్ అంతా కూడాను వెడల్పుగా వస్తుంది అనుకున్నాను. ఇదైతే పొడవు ఎక్కువ వచ్చిందనమాట. ఓవరాల్గా చాలా బాగుంది కూలర్ అంతా కూడాను, మంచి గాలి అయితే వస్తుందన్నమాట. ఈ కూలర్ కెపాసిటీ వచ్చేసి 90 లీటర్స్ అనమాట. ఈ కూలర్ యొక్క ఫంక్షన్స్ వచ్చేసి హై, మీడియము, లో ఇచ్చారు. ఇంకా స్వింగ్, స్వింగ్ ప్లస్ కూలు, కూలు అయితే ఇచ్చారనమాట. ఇంకా ఫ్యాన్స్ అడ్జస్ట్ చేసుకోవడానికి ఇలా అడ్జస్టింగ్ క్లిప్స్ అయితే ఇచ్చారనమాట. పైకి కిందకి బ్లేడ్స్ అయితే మూవ్ అవుతుంటాయి. ఇంకా వాటర్ అయితే వేసుకోవడానికి అని చెప్పేసి ముందుకైతే హోల్ ఇచ్చారు. ఇంకా వాటర్ ఎంత అనేది కనిపించడానికి అని చెప్పేసి కింద అయితే కనిపిస్తుంది అనమాట. ఇంకా సమ్మర్ స్పెషల్ ఈత కాయలు అయితే తీసుకుని వచ్చారు. ఇవైతే ఈత పళ్ళు అయితే కాలేదనమాట. వీటిని మొగ్గేస్తే ఈత పళ్ళు అయితే అవుతుంటాయి. ఈ ఈత పళ్ళతో నా చిన్నప్పుడు అయితే చాలా మెమరీస్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా మాకు చెట్లు అయితే ఉండేవి కళ్ళంలో. అక్కడికి వెళ్ళి మా ఫ్రెండ్స్ మేము అందరం కూడాను ఈత పళ్ళు అయితే చక్కగా తీసుకుని వస్తుండే వాళ్ళమే. సమ్మర్ అంతా కూడాను మాకు అదే పని అనమాట. చాలా బాగుండేది. ఇంక మా చెల్లి వాళ్ళ బాబు అయితే ఈ ఈత గెలతో ఆడుతూ ఉన్నాడనమాట. కాసేపు అయితే ఆడుకొని వీటిని అయితే మొగ్గ పెట్టాము. మంచిగా పళ్ళు అయితే తయారయ్యాయి. ఇంక నైట్ డిన్నర్లోకి అని చెప్పేసి ఎల్ఎన్పేటలో 100 రూపీస్కి బిర్యానీ ప్యాకెట్ అంట. ఇంక బిర్యానీ ప్యాకెట్స్ అయితే 3 అయితే తెప్పించాము.
ఇంకెలా ఉంటుంది ఏంటని టేస్ట్ అయితే చూస్తున్నాము. నార్మల్ బిర్యానీ ఇచ్చినట్టు ఇచ్చారు, 3 పీసెస్ కూడా ఇచ్చారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. 100 రూపీస్ అయినా కూడాను బిర్యానీ సూపర్గా ఉందన్నమాట. వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching. Bye bye.